హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు అమ్మవారి పాట పాడుతాను, నచ్చితే లైక్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. కనకదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ. కనకదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. జగదేకమాత జయమీయవమ్మ, జగదేకమాత జయమీయవమ్మ, పసివారమమ్మ పాలించవమ్మ, పసివారమమ్మ పాలించవమ్మ. కనకదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. నీలాల కురులు ముఖమెల్ల కలలు, నీలాల కురులు ముఖమెల్ల కలలు, నెలవంక సిగలో దాచావు తల్లి, నెలవంక సిగలో దాచావు తల్లి. కనకదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. మణిముకుటధారి మలయా విహారీ, మణిముకుటధారి మలయా విహారీ, మహారాజపుత్రి శ్రీమంగళ గౌరి, మహారాజపుత్రి శ్రీమంగళ గౌరి. కనకదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. కృష్ణానది తీరాన బెజవాడలోన, కృష్ణానది తీరాన బెజవాడలోన కొలువైన తల్లి కరుణించవమ్మ, కొలువైన తల్లి కరుణించవమ్మ. కనకదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. ఓం శ్రీ మాత్రే నమః. మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.